ఈరోజు మనం ధ్యానం చేసుకోబోతున్న అంశం ఏంటంటే, ఇప్పుడు ఎవరైనా కష్టాలలో, నష్టాలలో, బాధలలో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో ఉన్నారు ఎవరో ఒక వ్యక్తులు. వాళ్ళు భక్తిపరులు కాదు, దేవుని మందిరానికి వచ్చేవాళ్ళు కారు. వాళ్ళు పాపం చేసిన వాళ్ళని మనకు తెలుసు, వాళ్ళు లోబడని వాళ్ళని దుష్టులని మనకు తెలుసు. అటువంటి వాళ్ళు బాగా వాళ్ళకి కీడు సంభవించినప్పుడు మన దగ్గరకు వచ్చి మీరు మా కోసం ప్రార్థన చెయ్యండి అని అడిగితే మనం ప్రార్థన చేయొచ్చా? చేయొచ్చా? ఈ అంశాన్ని మనం ధ్యానం చేయబోతూ ఉన్నాం. ఇలాంటివి ఏమైనా ఎవిడెన్సెస్ బైబిల్లో ఉన్నాయా? కొన్ని సందర్భాలలో వాళ్ళు ఇలా మన ప్రార్థనా సహాయం అడుగుతారు, కానీ మళ్ళీ మామూలే, వాళ్ళ పనుల్లో వాళ్ళే ఉంటారు, ఎందుకు వాళ్ళ గురించి చేయడం అని మనం క్యాజువల్గా అనుకుంటూ ఉంటాం. చేయడానికి మనసు కూడా రాదు మనకి. కొన్ని సందర్భాలలో వాళ్ళు చాలా బాధలో ఉన్నారు, శ్రమలో ఉన్నారు, రోగంలో ఉన్నారు, వాళ్ళు ఎలా అయితే మనకెందుకు, ఖచ్చితంగా మనం ప్రార్థన చేద్దాం అని చేస్తూ ఉంటాం. అయితే అలా ప్రార్థన చేసినప్పుడు దేవుడు అటువంటి వారి కొరకైనా మన మనవి అంగీకరిస్తారా? ఇది కూడా ప్రశ్న. మరి ఇప్పుడు మనం వాళ్ళు అడిగారు, మనల్ని ప్రార్థనా సహాయం కోరారు, కానీ వాళ్ళు రారు, మళ్ళీ దేవుని సన్నిధిలోనికి వాళ్ళు రారు, దేవునికి వాళ్ళు లోబడరు, వాళ్ళు దేవుని మాట కూడా వినరు, ఇంకా పైగా అపహాస్యం కూడా చేస్తారు, ఇంకా ముందుకు పోతే దేవునికి నష్టం కూడా కలగజేస్తారు. అటువంటి వారు వారికి కీడొచ్చినప్పుడు ప్రార్థనా సహాయం కూడా అడుగుతూ ఉంటారు. ఇటువంటి వాళ్ళ పక్షముగా మరి ప్రార్థనలు చేయడం యుక్తమైనవా? చెయ్యొచ్చా? అలా ఎవరైనా బైబిల్ గ్రంథంలో ప్రార్థనలు చేశారా అనే అంశం ఈరోజు మనం ధ్యానం చేయబోతున్నాం. యెరోబాము అనేటువంటి ఒక రాజు ఉన్నాడు. ఇజ్రాయేలీల 10 గోత్రాలకి అతడు మొదటి రాజు. ఇంకొక 2 గోత్రాలకి రాజు వేరు. 10 గోత్రాలు వేరుగా, 2 గోత్రాలు వేరుగా విడిపోయారన్న సంగతి తెలుసు కాబట్టి 10 గోత్రాలకి మొదటి రాజు అయినటువంటి యెరోబాము ఏం చేశాడంటే విగ్రహారాధనని ఎంకరేజ్ చేశాడు, దేవునిని విసర్జించాడు. ఇజ్రాయేలు ప్రజలు విగ్రహారాధికులై చెడిపోవడానికి ఈ రాజు కారణమయ్యాడు అని రాయబడి ఉంది. ఎక్కడంటే 2వ రాజుల గ్రంథము 10వ అధ్యాయము 29వ వచనంలో, ఇజ్రాయేలు వారు పాపము చేయుటకు నెబాతు కుమారుడైన యెరోబాము కారకుడైనట్లు అని రాయబడి ఉంది. అక్కడ ఇజ్రాయేలీలు పాపము చేయడానికి ఈ రాజే కారణమంట. అంటే దేశం దేశం 10 గోత్రాల వాళ్ళు పాపులుగా మారిపోవడానికి కారణమైనటువంటి రాజు ఇతను. ఇతను గర్విష్టి, కోపిష్టి, దుష్టుడు, దుర్మార్గుడు తెలుస్తున్నాడు కదా. ఇజ్రాయేలు ప్రజలందరూ 12 గోత్రాల్లో 10 గోత్రాల వాళ్ళు పాపం చేయడానికి ఈయన కారకుడయ్యాడంట. అటువంటి వాడు ఒక దినాన బాగా గర్వించి మరి యాజకులు మాత్రమే వెళ్ళి బలిపీఠము దగ్గర వేయాల్సినటువంటి ధూపాన్ని వేయడానికి ఈయనే సిద్ధమైపోయాడు. యాజకుల్ని లెక్క చేయడం లేదు, సేవకుల్ని లెక్క చేయడం లేదు, ప్రజలను లెక్క చేయడం లేదు, దేవుణ్ణే లెక్క చేయడం లేదు ఒక మాటలో. ఇప్పుడు ఇతను ఏం చేశాడు, అక్కడ బలిపీఠం మీద ఈయనే ధూపం వేయడానికి వెళ్ళిపోయాడు. అక్కడికి వెళ్ళిపోయినప్పుడు యూదా ప్రాంతం నుంచి ఒక ప్రవక్తని దేవుడు రేపారు. నీవు వెళ్ళి యెరోబాముతో మాటలు చెప్పాలి నేను చెప్పినవి అన్నప్పుడు యూదా ప్రాంతం నుంచి ఈ యొక్క సేవకుడు బయలుదేరి వచ్చాడు. ఈ స్థలానికి బేతేలు నుంచి అనమాట. యూదా ప్రాంతం నుంచి బయలుదేరి ఈ స్థలానికి వచ్చినప్పుడు వచ్చి అతడు ఏం చెప్తున్నాడంటే, యెరోబాము నువ్వు చేస్తున్న పని చాలా తప్పు, యాజకులు చేయాల్సినటువంటి పని నువ్వు చేస్తున్నావేంటి, ముందు ఆ బలిపీఠం దగ్గర నుంచి వెనక్కి రా, లేదు అంటే బలిపీఠము బద్దలైపోతుంది, బుగ్గి నేల ఒలిగిపోతుంది అని చెప్పి అరిచాడు అక్కడి నుంచి ఇతను. అరిచినప్పుడు ఇతను ఇంకా ఉగ్రుడై ఇంకా కోపిష్టివాడైపోయి, ఎవరికైనా కోపిష్టి వాళ్ళకి మనం ఏమన్నా చెప్తే ఏమవుతుంది, ఇంకొంచెం తెక్క అంటారు కదా, అది వచ్చేస్తుంది. నిజమేనా? తెక్క వచ్చేసి ఇంకొంచెం కోపం అయిపోయి ముందు దానికంటే ఇంకొంచెం భ్రష్టత్వపు పనులు చేస్తూ వాళ్ళు ఇంకొంచెం తిట్లలోనికి వాళ్ళు వెళ్ళిపోతుంటారు. కామన్గా మన ఇళ్లల్లో ఉన్నటువంటి సహజంగా చూస్తూ ఉంటారు కొంతమందిని మీరు. అలా అయిపోయాడు ఈ రాజు కూడా. ఇప్పుడు ఆ సేవకుడు వచ్చి ఇలా చెప్పగానే ఆటోమేటిక్గా తగ్గించుకునేవాడైతే ఆగిపోతాడు, సరి చేసుకునేవాడైతే ఆగిపోతాడు, మాట వినేవాడైతే ఆగుతాడు. వీడు అదన్నీ కాదు కదా వీడు. కాబట్టి ఇంకొంచెం కోపం వచ్చి అంటాడు, ఎవడరా అక్కడ, వాడిని పట్టుకోండి అని ఇలా చేయి చాపాడు. అంటే ఇతని కోపం అలా ఉంది, పట్టుకోండి అని చేయి చాపగానే ఏమైంది, ఆ చేయి అక్కడికక్కడ ఎండిపోయింది అతని చేయి. ఇప్పుడు ఇతను ఎవరు, ఈరోజు మన అంశం ఇదే, ఇతను ఎవరు, దుష్టుడు, దుర్మార్గుడు. ఇజ్రాయేలీలు 10 గోత్రాల వాళ్ళు పాడైపోయి పాపంలో కూరుకుపోయి విగ్రహారాధికులైపోయి దేవుణ్ణి విసర్జించడానికి కారకుడు. ఇతడు చెయ్యి ఎండిపోయింది, ఇప్పుడు బలిపీఠం బద్దలైపోయింది, బుగ్గి నేల వణికిపోయింది. ఇలాంటి సిట్యుయేషన్లో ఇప్పుడు ఇతను ఈ దుర్మార్గుడు ఏమడుగుతున్నాడో తెలుసా, ఇదిగో నా చెయ్యి బాగవ్వాలని నీ దేవునికి ప్రార్థన చేయవా అని అడుగుతున్నాడు. ఇప్పుడు ఈ దుష్టుడు ప్రార్థనా సహాయం కోరుతున్నాడు, అంతేనా? ఇప్పుడు నా చెయ్యి బాగవ్వాలని, అది చూద్దామా, 1వ రాజుల గ్రంథము 13వ అధ్యాయము 2వ వచనం దగ్గర నుంచి చదువుతున్నాను చూడండి. ఆ దైవజనుడు యెహోవా ఆజ్ఞ చేత బలిపీఠమునకు ఈ మాట ప్రకటన చేసెను. బలిపీఠమా, బలిపీఠమా, యెహోవా సెలవిచ్చినదేమనగా, దావీదు సంతతిలో యోషియాను ఒక శిశువు పుట్టును, నీ మీద ధూపము వేసిన ఉన్నత స్థలము యొక్క యాజకులు అతడు నీ మీద అర్పించును, అతడు మనుష్య శల్యములను నీ మీద దహనము చేయును. ఈ బలిపీఠము బద్దలైపోయి దాని మీదనున్న బుగ్గి ఒలికిపోవటే యెహోవా ఇచ్చు సూచన అని చెప్పి ఆ దినమున ఆ ప్రవక్త సూచన ఒకటి ఇచ్చెను. బేతేలునందున్న బలిపీఠమును గూర్చి ఆ దైవజనుడు ప్రకటించిన మాట రాజైన యెరోబాము విని బలిపీఠము మీద నుండి తన చేయి చాపి వానిని పట్టుకొనమని చెప్పగా అతడు చాపిన చెయ్యి ఎండిపోయెను.
దానిని వెనుకకు తీసుకొనుటకు అతనికి శక్తి లేకపోయెను. చూస్తున్నారు కదా, శక్తి లేకపోయెను. మరియు యెహోవా సెలవు ప్రకారము దైవజనుడిచ్చిన సూచన చెప్పున బలిపీఠము బద్దలు కాగా బుగ్గి దాని మీద నుండి ఒలికిపోయెను. అప్పుడు రాజు నా చెయ్యి మునుపటి వలె బాగున్నట్లు నీ దేవుడట చూసారా, నీ దేవుడైన యెహోవా సముఖమందు నా కొరకు వేడుకొనమని ఆ దైవజనుని బ్రతిమాలు కొనగా దైవజనుడు యెహోవాను బతిమాలు కొనెను గనుక రాజు చెయ్యి మరలా బాగై మునుపటి వలె. ఇప్పుడు ఇందాక చెప్పిన దానికి సాదృశ్యంగా ఈరోజు ఈ రాజుగారు అక్షరాలు అక్కడ మనకి కనబడుతున్నాడు. ఏమంటున్నాడు? ఆయన నా దేవుడేం కాదు. అక్కడ అర్థం ఏంటి నీ దేవుడు అంటే? ఈయన విగ్రహారాధనే చేస్తాడు, ప్రజల్ని ఇలాగే పాడు చేస్తాడు, భయమేమీ ఆయనకి లేదు. కానీ ఇప్పుడు చెయ్యి ఎండిపోయింది. దేవునికి విరోధంగా వెళ్ళడం వల్ల అతనికి ఒక శాపం వచ్చింది అతని జీవితంలోనికి. ఆ శాపాన్ని మాన్పుకోవడానికి, హీలింగ్ పొందుకోవడానికి ఈ రాజు మళ్ళీ ఆ దైవజనుడిని వేడుకుంటున్నాడు, నా కోసం నువ్వు నీ దేవునికి ప్రార్థన చేయవా ప్లీజ్. బ్రతిమలాడడం అంటే ఏంటి? ప్లీజే కదా. ప్రార్థన చేయవా ప్లీజ్ అని అడుగుతున్నాడు. అడిగినప్పుడు ఆయన ఏం చేశాడంట దైవజనుడు? యెహోవాకి ప్రార్థన చేశాడంట. ఆయన చేసినప్పుడు చూద్దాం అది. దైవజనుడు యెహోవాను బతిమాలు కొనెను గనుక రాజు చెయ్యి మరలా బాగై మునుపటి వలె ఆయన. అప్పుడు రాజు, నీవు నా ఇంటికి వచ్చి అలసట తీర్చుకొనుము, నీకు బహుమతి ఇచ్చేదనని ఆ దైవజనుడితో చెప్పగా దైవజనుడు రాజుతో ఇట్లనెను, నీ ఇంటిలో సగము నీవు నాకు ఇచ్చినా నీతో కూడా నేను లోపలికి రాను. హల్లెలూయా. పౌరుషము గల దైవజనుడు. అటువంటి వాని ఇంట్లో, నీ ఇంట్లోనికి వచ్చినప్పుడు నీ ఆస్తిలో సగం ఇచ్చినా నేను రాను, అవతల పో అన్నాడు. కానీ ఆ దుష్టుడి కోసం మాత్రం ప్రార్థన చేయాల్సి వచ్చింది, చేశాడు. మనము చేయాల్సిన అవసరత కూడా ఉంది. అంత మాత్రం చేత మళ్ళీ వెళ్ళిపోయి దుష్టుల ఇంట్లో కూర్చుని, విగ్రహారాధికుల ఇంట్లో కూర్చుని వారితో నీవు నాతో నీవు అని పాటలు పాడుకుని మనము భోజనాలు చేసి ఆ కొన్ని రోజులు సహవాసం చేయగానే వాళ్ళ లక్షణాలు మనం తెచ్చుకొని ముఖమాటం కొద్దీ వెళ్ళి వాళ్ళ భోజనాలు మళ్ళీ మనం చేసి ముఖమాటం కొద్దీ వెళ్ళి వాళ్ళ యొక్క క్రతువులలో మనం ఆచరించి ఇవన్నీ కూడా జరిగిపోతూ ఉంటాయి సహజంగా. మన పని ఎంతవరకునంటే మనము వారి క్షేమము కోరేవారముగా ఉండాలి. మనము వారు అడిగినప్పుడు వారి కొరకు ప్రార్థన చేసే ప్రార్థనా శక్తి సంఘము కలిగి ఉండాలి. మనము వారు అవసరతలలో ఉన్నారని తెలుసుకున్నప్పుడు సహజ లక్షణం ఏంటంటే శత్రువుని కూడా మనము ప్రేమించాలి. అంటే వాళ్ళేం శత్రువులని కాదు, కానీ వాళ్ళు వేరే వాని సంబంధులు, మనము వేరే వాని సంబంధులము గనుక మనం అది యోచన చేసుకొని జ్ఞానము కలిగి వివేచన కలిగి మనం ఈ లోకంలో ప్రవర్తించాలి అని పౌలు గారు చాలా క్లియర్గా చెప్పాడు. మీరు ఎలా ప్రవర్తించాల్సింది మీకు పరిశుద్ధాత్ముడు మీకు ఆయా సమయాల్లో మీరు ఏం మాట్లాడాలి, ఎలా ప్రవర్తించాలి, ఎటు వెళ్ళాలి, ఎటు వెళ్ళకూడదు, ఏం చెయ్యాలి, ఏమి చేయకూడదు దేవుడు బయలుపరుస్తారు, పరిశుద్ధాత్ముడు మీకు చెప్తారు. మీరు వాక్యానికి లోబడతారు. అలాగున మీరు కార్యాలు చెయ్యాలి తప్ప పూర్తిగా మరి మేము వాళ్ళని పూర్తిగా అవాయిడ్ చేస్తే, వాళ్ళని మేము పూర్తిగా విసర్జిస్తే దేవునిలోనికి వాళ్ళు రారు అనుకుని ఈరోజు అక్కడికి వెళ్ళి వారి పండుగలు ఆచరించి వాళ్ళ పండుగల దగ్గరికి నీవు వెళ్ళి ఇలాంటివన్నీ కూడా చేయడం మాత్రం చేయకూడదు. మనం చేయాల్సిన పని కేవలం ప్రార్థన, వాళ్ళతో మంచిగా ప్రవర్తించడం, వారి కష్టకాలంలో వారి కొరకు మనము మొర్ర పెట్టవచ్చు. ఇలా మనల్ని అడిగిన వారికి మరి ముఖ్యంగా మనము ప్రార్థనా సహాయం సంఘమంతా చేయాలి. సంఘములో మనం ప్రార్థన చేసి ఖచ్చితంగా దేవుని యొక్క శక్తి వాళ్ళకి కనపరిచేటట్లు మనము ప్రవర్తించాలని ఈరోజు ఈ ప్రార్థనా విజయాల అంశంలో దేవుడు మన అందరితో కూడా మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఎక్కడో ఎవరో అన్యజనులకి బాగాలేదని తెలిసినప్పుడు అమ్మాజమ్మ మనకి రిక్వెస్ట్లు పట్టుకొస్తూ ఉంటుంది. ఆమె ముందే చెప్తుంది బ్రాకెట్లో, వాళ్ళు అన్యులు, వాళ్ళు మా చెల్లి, వాళ్ళు మా అన్న, కానీ మనం ప్రార్థన చేయాలి కదమ్మా, అందుకే తీసుకొచ్చాను రిక్వెస్ట్ అని చెప్తూ ఉంటుంది. వాళ్ళు అడిగారు మిమ్మల్ని అని కూడా చెప్తూ ఉంటుంది. ఇప్పుడు అమ్మజమ్మ పిల్లలు విగ్రహారాధకులే, కానీ వాళ్ళు అడుగుతారు, లకుమక్క దగ్గర మాకు ఈ ప్రార్థన రిక్వెస్ట్ పెట్టండి, ఆవిడ ప్రార్థన చేస్తే మాకు అవుతుంది. కానీ వాళ్ళు రారు మందిరానికి. ఇలా మనకు జరుగుతూ ఉంది. మరి ఎలా మనం చెయ్యాలంతే, వాళ్ళు అడిగారు మనము చెయ్యాలి. అయితే ఈ రాజుగారు ఇక్కడతో సరే బుద్ధి వచ్చిందా, ప్రార్థన చేశారు, ఆయన దేవుడికే ప్రార్థన చేశాడు, బుద్ధి వచ్చిందంటే ఇంకేం బుద్ధి రాలేదు. మరలా విగ్రహారాధికుడుగానే కొనసాగుతూ ఉన్నప్పుడు మరలా అతని కొడుకుని మొత్తాడు దేవుడు. ఇప్పుడు కొడుకుకి గృహంలో మరి కుదరని రోగం వచ్చింది, అనారోగ్యం వచ్చింది. వాడు మంచం మీద ఉన్నాడు. కొడుకు మంచం మీద ఉంటే ఇప్పుడు మరి ఎవరినైతే మొక్కుతున్నాడో అతను, ఎవరినైతే పూజిస్తున్నాడో, దేన్నైతే మరి ఆ యొక్క కంట్రీలో ఎంకరేజ్ చేశాడో వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి కదా. ఏం చేస్తున్నాడు ఇప్పుడు? తన భార్యను పిలిచాడు. భార్యను పిలిచి ఏమంటాడంటే, నేను ఒక పని చెప్తాను, నువ్వు చేసి రావాలి. ఈరోజు నువ్వు మారువేషం వేసుకోవాలి. మారువేషం వేసుకొని ఒక ప్రవక్త ఉన్నాడు, ఆ ప్రవక్త దగ్గరికి నువ్వు, ఈయన వేరే ప్రవక్త, ఆయన కాదు, బేతేలు నుంచి వచ్చిన ప్రవక్త వేరు. ఇప్పుడు ఈయన పంపిస్తున్న ప్రవక్త పేరు అహీయా. అహీయా అనేటువంటి ప్రవక్త ఉంటాడు. ఆ ప్రవక్త దగ్గరికి వెళ్ళి నా కొడుకు బాగవునో లేమో కనుక్కొని రావాలి, నువ్వు రానివని తెలియకూడదు ఆ ప్రవక్తకి. ఎందుకని తంతాడు ఆ ప్రవక్త, ఎందుకంటే ఈయన దేవుని యొక్క విషయాలలో అన్యాయం చేశాడు, తప్పుగా ప్రవర్తించాడు కాబట్టి ఇతడికి ఇష్టం లేదు ప్రవక్తకి, కాబట్టి నువ్వు చాటుగా వెళ్ళు అని చెప్పాడు. ఈమె మారు వేషం వేసుకుంది ఆ స్త్రీ. వెళ్ళింది. వెళ్ళిన తర్వాత ఈ లోపల ఈవిడ వెళ్ళే లోపల దేవుడు ఆ ప్రవక్తతో మాట్లాడుతున్నాడు. వస్తుంది ఒక ఆవిడ, అది ఎవరంటే అది యరొబాము భార్య మారు వేషంలో వస్తుంది, చూసుకో, నువ్వు చూసుకొని మాట్లాడు అని చెప్పాడు అంతే ఆయన. చెప్పినప్పుడు యరొబాము భార్య వచ్చేటప్పటికి ఈయన వృద్ధుడు, బహువృద్ధుడు కాబట్టి ఈయనకి కళ్ళు కూడా కనపడవు. ఏ స్త్రీ వచ్చినా ఒకటే, ఆవిడొచ్చి చెప్పాలంతే నేను సో అండ్ సో అని. కాబట్టి ఈయనకి కళ్ళు కనపడవు. కళ్ళు కనిపించకపోయినా సరే వెనక నుంచి ఆమె నడిచి వచ్చేటప్పటికల్లా యరొబాము భార్య రా అన్నాడు ఆయన.
ఆవిడ ఎంత మారువేషం వేసుకుని ఎంత మేకప్ వేసుకున్నా తెలిసిపోయింది. వేరే ఏం మేకప్ వేసుకుని వచ్చిందో మనకు తెలియదు. రాణి మేకప్ కాకుండా ఇంకోటి ఏదో వేసుకుని అక్కడికి వచ్చినప్పుడు అది ఎక్కడుందో చూద్దామా? 1వ రాజుల గ్రంథం 14వ అధ్యాయము 5వ వచనం. అంతటా యెహోవా అహీయాతో సెలవిచ్చినదేమనగా, యెరోబాము కుమారుడు కాయిలాగా ఉన్నాడు గనుక అతని భార్య నీ చేత విచారించుటకై యెరోబాము భార్య వచ్చుచున్నది. ఆమె మారు వేషము వేసుకుని మరి ఒకతే అయినట్టు వచ్చుచున్నది గనుక నేను నీకు సెలవిచ్చినట్టు నీవు ఆమెతో చెప్పవలెను. అంతలో అహీయా ద్వారము లోపలికి వచ్చిన ఆమె కాలి చప్పుడు విని ఆమెతో ఇట్లనెను, యెరోబాము భార్య లోపలికి రమ్ము, నీవు వేషము వేసుకొని వచ్చుట ఎలా? కఠినమైన మాటలు నీకు చెప్పవలెనని నాకు ఆజ్ఞాయను. నువ్వెంత వేషం వేసుకొని వచ్చినా ప్రాఫెసీ ఏమీ ఇక్కడ మారిపోలేదు సరికదా. నీకు చాలా కఠినమైన మాటలు నేను చెప్పాల్సి వస్తుంది. ఎందుకంటే నీకు ఆ మాటలే మాట్లాడమని యెహోవా దగ్గర నుంచి నాకు ఆజ్ఞ అయ్యింది. కాబట్టి నీవు వెళ్ళి యెరోబాముతో చెప్పవలసినదేమనగా, ఇజ్రాయేలీల దేవుడైన యెహోవా ఈ ప్రకారం సెలవిచ్చుచున్నాడు, నేను నిన్ను జనులలో నుండి తీసి హెచ్చింపజేసి, ఎవరిని? యెరోబాముని. ఇశ్రాయేలు వారును నా జనుల మీద నిన్ను అధికారుగా నియమించి దావీదు సంతతి వారి యొద్ద నుండి రాజ్యమును తీసి నీకిచ్చి ఉండినాను. నా ఆజ్ఞలను గైకొని మనఃపూర్తిగా నన్ను అనుసరించి నా దృష్టికి ఏది అనుకూలమో దాని మాత్రమే చేసిన నా సేవకుడైన దావీదు చేసినట్టు నీవు చేయక నీకంటే ముందుగా ఉండిన వారందరికంటే అధికముగా కీడు చేసి ఉన్నావు గనుక లేదులేండి అక్కడ ఉన్నావు. నన్ను బొత్తుగా విసర్జించి ఇతర దేవతలను పోత విగ్రహములను పెట్టుకుని నాకు కోపము పుట్టించి ఉన్నావు. కాబట్టి యెరోబాము సంతతి వారి మీదకి నేను కీడు రప్పించేదను అని చెప్పాడు ఆయన. ఇక రాజ్యం గురించి మాట్లాడాడు అక్కడ అంతా. 10వ వచనం దగ్గరికి వచ్చేసేయండి. కాబట్టి యెరోబాము సంతతి వారి మీదకి నేను కీడు రప్పించుచు ఇజ్రాయేల్ వారిలో అల్పులు కానీ ఘనులు కానీ లేకుండా మగవారిని అందరినీ యెరోబాము వంశము నుండి నిర్మూలనము చేసి పెంట అంతయు పోవునట్లుగా ఒకడు అవతలకి దానిని ఊడ్చివేసినట్లు యెరోబాము సంతతిలో శేషించిన వారిని నేను ఊడ్చివేయుదును అని చెప్పి చాలా కఠినమైన మాటలు చెప్పి, నీ కొడుకు బ్రతకడు, ఎప్పుడైతే నీవు నీ పట్టణంలోనికి తిరిగి వెళతావో నీ కాళ్ళు నీ యొక్క పొలిమేరలు అక్కడ తాకుతాయో వెంటనే అక్కడ నీ కుమారుడు చస్తాడు, నువ్వు వెళ్ళొచ్చు అని చెప్తాడు ఆయన. అది చాలా కఠినమైన మాటలు కదా ఇవన్నీ కూడా. ఏమేమి జరుగుతుందో ఆయన ఏమేమి చేశాడో కూడా మాట్లాడాడు దేవుడు అక్కడ. ఇతను ఎంత భయంకరమైన విగ్రహారాధికుడో, పోత పోసిన ఆ విగ్రహాలకి ఎలా విగ్రహారాధన చేశాడో అవన్నీ కూడా మెన్షన్ చేశారు దేవుడు. ఇప్పుడు మన సబ్జెక్టు ఈ రాజుగారి గురించి కాదు, మన సబ్జెక్టు ఈ రాజుగారు ఏం చేశారనే విషయం కూడా కాదు. మన సబ్జెక్టు అటువంటి వారి కొరకు ప్రార్థన చేయొచ్చా?
చెయ్యొచ్చు. అలాంటి చేసే సంఘాలు కావాలి ఈ రోజుల్లో. వారి కొరకు నిజంగా ప్రార్థన చేయాలి. ఇప్పుడు మనం ఓవరాల్గా కూర్చున్నాం, ప్రార్థన చేస్తూ ఏమంటామంటే, ప్రభువా ఇదిగో నశించిపోతున్న ఆత్మలను మీరు రక్షించండి, నాశనానికి జోగుచున్న వారిని విడిపించండి. ఈ ప్రార్థన క్యాజువల్గా మన నోట్లోంచి మామూలుగా వస్తున్న ప్రార్థన. అదే ఒకరిని అగ్నిలో నుంచి లాగడానికి అది సరిపోద్దా? నశించిపోతున్న వాడి గురించి ఆ ప్రసవ వేదన సరిపోద్దా? పట్టుదల కలిగి ప్రార్థన చేసే ప్రార్థనా పరులు ఈరోజు సంఘానికి చాలా అవసరం. ఒకరి గురించి గురి పెట్టుకున్నాము అంటే పట్టుదల కలిగి ప్రార్థన చేయాలి. మనమే మన ఇంట్లో చాలామంది రక్షించబడలేదు, వాళ్ళ కోసం గురి పెట్టుకుని మనము, వాళ్ళు లోబడరు. పైగా ఇదిగో ఇంత దుష్టులు వాళ్ళు, మనకే కీడు చేయడానికి తలపెడతారు వాళ్ళు, మన ఎదురుగానే నవ్వుతారు మనల్ని చూసి, వాళ్ళు మనల్ని అపహసిస్తారు, మనల్ని ఏమైనా చేయొచ్చు, మనల్ని మరణానికి కూడా అప్పగిస్తారు వాళ్ళు. అంతటి కఠినాత్ములు అయినప్పటికీ కూడా వారు అడిగినప్పుడు ఖచ్చితంగా ప్రార్థన చేస్తాం మనం. తీర్పు తీర్చేదే ఆయన. ఇప్పుడు ఇక్కడ అడిగిందేమే, ఫస్ట్ అడిగారు, అడిగినప్పుడు మంచిగా చేయి మరలా బాగైపోయింది, పోనీ అక్కడికన్నా బుద్ధి రాలేదు, స్వస్థత. ఇలా చాలాసార్లు జరుగుతుంటుంది మన జీవితంలో కూడా. మనం కూడా చేస్తాం అలాగే, వాళ్ళ కోసం హీల్ అయిపోతారు వాళ్ళు. కానీ మరలా మనకే పేర్లు పెడుతూ ఉంటారు, మనది హల్లెలూయా బ్యాచ్ అని, ఇంకో బ్యాచ్ అని, లేకపోతే మనకు మంచి మంచి పేర్లు పెడుతుంటారు, మనకు తెలియని పేర్లు మనకు పెడుతుంటారు. వాటన్నిటిని బట్టి దేవునికి వందనాలు కదా, వందనాలు. అయితే ఇప్పుడు రెండోసారి కూడా ఇతనికి వచ్చినప్పుడు మనం ఇతను మరలా ప్రార్థన చేయడానికి దేవుడు అలౌ చేయలేదు సరికదా, వాళ్ళకి సరిపడా ఉగ్రత వాళ్ళ మీద దిగొచ్చేసింది. దిగొచ్చింది ఆ కొడుకు అక్కడ అసలు ఆ సంతతిలో మగవాళ్ళు లేకుండా నేను ఒకడు పెంటంతా ఎలాగ ఊడ్చి అవతలకి విసిరేస్తాడో, ఈ పెంట ఇది, ఆ పెంట నుంచి పుట్టిన పిల్లలు పెంటే కదా, ఆ పెంట నుంచే వస్తారు కాబట్టి ఈ పెంట అంతటిని కూడా నేను ఊడ్చి వేస్తాను, నాకు అసలు వద్దు ఆ సంతతి వారని దేవుడు చెప్పి డిక్లేర్ చేసి అక్కడ ఆ బిడ్డ మరణానికి దేవుడే డిక్లరేషన్ ఇచ్చేశాడు అక్కడ. అది అయిపోయింది. అంటే వాళ్ళ కోసం వచ్చినటువంటి పనిష్మెంట్ అది. మనకి ఈరోజు మెసేజ్తో అది సంబంధం లేదు, కానీ ప్రార్థించే సంఘాలు ఈ రోజుల్లో చాలా అవసరమై ఉంది. మనమట ప్రార్థన చేయడానికి ఇలా ఇప్పుడు మనం అందరం వచ్చాం కదా, ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చామా ఈరోజు 12 గంటలకి? 12 గంటలకి పోనీ మనకు టైం ఎంత సెట్ అయిందో ఆ టైంకి అందరూ వచ్చారు, వచ్చి కూర్చున్నాం. మనం ఇలా కూర్చొని ఇంకా సర్దుకుంటున్నాం, మనం అంతా సర్దుకుంటున్నాం, మన స్కార్ఫ్లు సర్దుకుంటున్నాం, మన బాటిల్ సర్దుకుంటున్నాం, మన డ్రెస్ సర్దుకుంటున్నాం, నేను ఇక్కడ సెట్టింగ్ చేసేసుకుంటున్నాను, మీరందరూ సెట్టింగ్ చేసుకుంటున్నారు, మీరందరూ ఇప్పుడు నువ్వు ఉషా ప్రార్థన చేయమ్మా అన్నాను నేను. ఆమె ప్రార్థన చేయడం మొదలు పెట్టడానికి ఆమె సిద్ధపడుతూ ఉండగా పరలోకం జస్ట్ ఇలా మూవ్ అవుతుందంట. అంటే సిద్ధపడుతుందంట పరలోకం నీ ప్రార్థన వినడానికి. చార్లెస్ స్పర్జన్ అనే గొప్ప భక్తుడు ఈ మాటను రాశాడండి. నీవు ప్రార్థన చేయడానికి ఉపక్రమించి నువ్వు సిద్ధపడుచు ఉండగా నీ ప్రార్థన ప్రారంభించేసరికి పరలోకం కూడా అక్కడ సెటరైట్ అవుతుంది, అది కూడా జస్ట్ మూమెంట్ ఇస్తుంది నీ కోసం అని చెప్పి. ఎంత గొప్పవాళ్ళం కదా మనం.
ఎంత గొప్ప ప్రార్థనలు కదా. అందుకని అల్లాటప్ప ప్రార్థనలు సరిపోతాయా? మామూలుగా పెదవులతో చేసే ప్రార్థన సరిపోతుందా? పరలోకం నీ వైపు తేరి చూస్తూ ఉంటే నీవు జస్ట్ జనరల్గా చేసే ప్రార్థన ఎంత మాత్రం కూడా సరిపోదు. కానీ పట్టుదల కలిగి చేసే ప్రార్థనలు మనకి అవసరం. మనం సంపాదించుకుంటాం జనములను. ఉషా ప్రార్థన చేసినట్లు సంఘం ఒరిగిపోయేంత బరువు గల జనాంగముతో నీవు మమ్మల్ని నింపుతానన్నావయ్యా అంటే అది నోటి మాటలతో కాదు, కానీ దేవుని యొక్క శక్తితో మనము ప్రార్థించాల్సిన వారమై ఉన్నాము. క్రైస్తవులనే మరలేడు కూర్చోబెట్టుకుంటే ఏంటి లాభం? నశించిపోతున్నటువంటి వారు బాధల్లో ఉన్నారు, బంధకాల్లో ఉన్నారు, చాలా ఏడుస్తూ దుఃఖాలలో మంచాల మీద ఉన్నారు. నాయనా ఒక్కసారి వారిని దర్శించు, వారి మొర్ర ఆలకించు, వారు ఎవరైనా వచ్చి మమ్మల్ని విడిపిస్తారని చూస్తుంటారు. ఆ టైంలో వాళ్ళు చూస్తుంటారండి, వాళ్ళు ఖచ్చితంగా చూస్తారు. మీకు ప్రార్థన రిక్వెస్ట్ ఇస్తారు. వాళ్ళు ఇచ్చినప్పుడు మీరు మూవ్ అవ్వాలి. అక్కడ మీరు మూవ్ అయ్యి ప్రార్థించాలి. సంఘానికి దాన్ని ఖచ్చితంగా మోసుకొని రావాల్సిన అవసరం ఉంది. వాళ్ళు ఎంత దుష్టులు దుర్మార్గులైనా. ఇదే ఇన్సిడెంట్ సంఖ్యాకాండంలో ఉంటుంది. వాళ్ళు ఏం చేశారు? వాళ్ళ ఇష్టం వచ్చినట్లు డాన్సులు వేశారు, ఇష్టం వచ్చినట్లు పోత పోసుకున్న విగ్రహాన్ని పెట్టుకున్నారు, ఇష్టం వచ్చినట్లు దుర్భాషలాడారు. ఎవరిని? మోషేని. దేవుడు ఏర్పాటు చేసుకున్న నాయకుడు ఉన్నాడో పోయాడో మాకేం తెలుసు. చూడండి ఒకసారి, వాళ్ళ సేవకుడు, వాళ్ళ నాయకుడు 400 సంవత్సరాలు బానిసత్వంలో మగ్గిపోతుంటే నిన్ను ఇలా పట్టుకుని బయటకు తీసుకొచ్చి మహత్కార్యాలు, సూచక క్రియలు, రాజును ఎదిరించే కార్యాలు చేసి నిన్ను బయటకు తీసుకొస్తే నువ్వు మాట్లాడిన మాట ఏంటంటే, ఆ ఉందో లేదో ఎక్కడ పోయిందో నాకు తెలియదు మా పాస్టమ్మ. అంతే సహజమైన లాంగ్వేజ్లో మనం మాట్లాడుకుంటున్నాం. ఎందుకని? నీకేదో చిరాకు వచ్చింది, నీకేదో కోపం వచ్చింది, నీకేదో కార్యం జరగలేదు, అప్పుడు నువ్వు ఎలా మాట్లాడుతున్నావు సేవకుల గురించి, దేవుడి గురించి? వారు మోషే గురించి, సేవకుడైనటువంటి మోషే గురించి వాళ్ళు ఇష్టం వచ్చినట్లు వాళ్ళ నాలుకలను ఆడించిరి గనుక దేవుడు ఏం చేశాడంట, తాపకరమైన సర్పములు అవట ఒక ఇంగ్లీష్ వెర్షన్లో రాసుంది, అగ్ని లాంటి పళ్ళు అంట దానికి. ఆ పాములకి పళ్ళున్నాయంట, అగ్ని లాంటి పళ్ళు అంట, అవి వచ్చి కరుస్తాయి, అగ్ని దించేస్తాయి అన్నమాట లోపలికి. అగ్ని లాంటి విషపు కోరలు కలిగినటువంటి సర్పాలను పంపించాడంట దేవుడు. అంటే ఎంత ఉగ్రత. ఈరోజు పాము రాదు మీ ఇంటికి, కానీ అలాంటి సమస్యలు వస్తాయి కదా. దేవుని గురించి, సేవకుల గురించి దుర్భాషలు ఆడుతూ ఉంటే అలాంటి సమస్యలు నీ శరీరంలోనికి ఎంటర్ అయిపోతాయి. పాము కరిస్తే ఎలాంటి, ఒక్కొక్క పాము కరుస్తుంది, బురద పాము అంటారు దాన్ని, మచ్చల పాము, పొడల పాములు అంటారు వాటిల్ని. ఆ పాములు కరిస్తే వాడు చచ్చిపోడు. అక్కడ ఏమవుతుంది, శరీరం అంతా నిర్జీవం అయిపోతుంది. శరీరం అంతా అదొక రకమైనటువంటి నిర్జీవం అయిపోయి ఒక్కొక్క అవయవము లోపల ఎండిపోతుందంట ఒక్కొక్క పాము కరిస్తే. ఆ ఆర్గాన్స్ పనిచేయవు, దాంట్లో ఫలం ఉండదంట, అలా ఎండిపోతాయంట అవయవాలను. తర్వాత మచ్చలు మచ్చలుగా వాడి శరీరం కూడా, స్కిన్ కూడా ఎలా అయిపోతుంది, అలా డ్రైగా. అలాంటి పాములు ఉంటాయి అన్నమాట. ఇప్పుడు అలాంటి ఇక్కడ కరిచిన పాములు తాపకరమైన విష సర్పములు అని రాయబడి ఉంది. ఆ పాములు వచ్చి వీరిని కరిచినప్పుడు ఇప్పుడు ఈ దుష్టులు అందరూ వచ్చి ఏమంటున్నారంటే, మేము పాపము చేసిన వారమే, మేము నీకును యెహోవాకును విరోధముగా మాట్లాడం. 14 చూడండి, సంఖ్యాకాండం 21 6వ వచనం. అందుకు యెహోవా ప్రజలలోనికి తాపకరములైన సర్పములను పంపెను, అవి ప్రజలను కరువగా ఇశ్రాయేలీయులలో అనేకులు చనిపోయిరి. కాబట్టి ప్రజలు మోషే యొద్దకు వచ్చి, మేము యెహోవాకును నీకును విరోధముగా మాటలాడి పాపము చేసితిమి, యెహోవా మా మధ్య నుండి ఈ సర్పములను తొలగించినట్లు ఆయనను వేడుకొనమనిరి. హల్లెలూయా. మేము నీతిమంతులం కామయ్యా, మాకంత ప్రార్థన పవర్ లేదు, ఒప్పుకోవాలి. మాకంత ప్రార్థనా పవర్ లేదు, మేము నీతిమంతులం కాము, మేము అటు ఇటుగా ఉన్న వాళ్ళమే, కొంచెం అవిశ్వాసులు టైపే, లేదంటే భక్తిహీనులమే. కాబట్టి మీ దగ్గరకు వచ్చి మేము మీ సహాయము కోరుతున్నాము అని మనల్ని అడిగేలాగున మనం ఉండాలి. ఎందుకంటే వాళ్ళు ప్రార్థనా పరులండి, రెగ్యులర్గా వెళ్ళిపోతారు, వాళ్ళ దగ్గరికి ప్రేయర్ రిక్వెస్ట్ ఇద్దాము అనుకునేటట్లుగా ఈరోజు మనం ఎదగాలని దేవుడు కోరుకున్నారు. ఆల్రెడీ ఉన్నాము, కానీ భారం, ఇంకా భారం, ఇంకా భారము కలిగి ప్రార్థన చేసే వారముగా మనము ఈ ప్రార్థనా విజయాలు అంశంలో ఈరోజు మనకు దేవుడిస్తున్నది ఈ కథలు కాదు, అంటే కథలు కాదు, ఇవన్నీ జరిగినవే. కానీ ఈ విషయాలు మనకి ఈరోజు సంబంధం లేదు, కానీ బైబిల్ నుంచి చూడాలి కాబట్టి చూస్తున్నాం అంతే. మనకి ఈరోజు సంబంధం మనకే సంబంధం. మనం ఎలా ప్రార్థన చేయాలి, ఎలా రియాక్ట్ అవ్వాలి, ఎలా మనం ఉపయోగపడాలి. మీరు వెలుగంటే మేము వెలుగంట అని మనం వెళ్ళిపోవడానికి లేదు. వెలుగంటే ఏంటి? ఆ చీకట్లో ఉన్న వాళ్ళకి, జస్ట్ కటిక చీకట్లో ఉన్న వాళ్ళకి ఒక దీపం వెలుగు కనబడితే ఎంత ఆనందంగా ఉంటుందో, నిన్ను చూసినప్పుడు వాళ్ళు అలా ఫీల్ అవ్వాలి. అమ్మయ్య నా కోసం వీళ్ళు ప్రార్థన చేస్తున్నారు, నాకు నమ్మకం ఉందండి, మీరు ప్రార్థన చేయండి అనాలి. అలాగ మనము వెలుగుగా మార్చబడుట దేవునికి ఇష్టము. వెంటనే వీళ్ళు ఇలా వేడుకున్నప్పుడు మోషే ప్రజల కొరకు ఏం చేశాడు ఆయన? అది మన అంశం అదే కదా, ప్రార్థనా విజయాలు. మోషే ఇప్పుడు ఏం చేశాడంట? ప్రార్థన చేయగా యెహోవా నీవు తాపకరమైన సర్పము వంటి ప్రతిమను చేయించి స్తంభము మీద. ఇప్పుడు దేవుడు ఏమని చెప్తున్నాడంటే ఒక రెమెడీ చూపిస్తున్నారు, దానికి ఒక సొల్యూషన్ చూపిస్తున్నారు. నీవు ఇలా చేస్తే ఇది కార్యం ఇక్కడ జరుగుతుంది. ఒక తాపకరమైన ఏ పాములైతే వచ్చి వీళ్ళని కలిసాయో అలాంటి పాము బొమ్మ ఒకటి తయారు చేయించి ఆ పైన ఇత్తడి ఎక్కడ పెట్టమన్నాడు ఆయన? ఇత్తడి ప్రతిమను చేయించి స్తంభము మీద పెట్టుము, అప్పుడు కరువబడిన ప్రతివాడును దాని వైపు చూచి బ్రతుకునని మోషేకు సెలవిచ్చెను. కాబట్టి మోషే ఇత్తడి సర్పం, అక్కడ ఇత్తడి అని ఉంది చూడండి 9. కాబట్టి మోషే ఇత్తడి సర్పం ఒకటి చేయించి స్తంభము మీద దానిని పెట్టెను. అప్పుడు సర్పపు కాటు తినిన ప్రతివాడు ఆ ఇత్తడి సర్పమును నిదానించి చూచినందున బ్రతికెను. హల్లెలూయా. వాళ్ళు వేడుకున్నారు, తప్పు చేసిన వారైనా కూడా వాళ్ళు సహాయము వేడుకున్నారు. ఇప్పుడు కూడా తప్పు చేసిన వారు, పాపం చేసిన వారు, కీడు చేసిన వాళ్ళు, భక్తిహీనులు, అసలు ప్రార్థనకి రాలేని వాళ్ళు ఇప్పుడు కీడు, సమస్య, బాధ, ఇరుకు వచ్చినప్పుడు రావచ్చు, తప్పులేదు.
వాళ్ళు వచ్చి అడిగినా కూడా దేవుడు చేస్తాడు. వారు ఇత్తడి సర్పము వైపు, ఆ శిలువ మీద వేలాడుతున్న ప్రభువు, దానికి సాదృశ్యంగా మనం కొరింథీయులకు రాసిన పత్రికలో చూస్తాం కాబట్టి దాని వైపు మనము తేరి చూసినప్పుడు వారు ఆనాడు ఎలా బ్రతికారో ఈనాడు కూడా ఆ ప్రజలందరూ కూడా బ్రతుకుతారు అని దేవుడు మనకి సెలవిస్తున్నాడు. దీంట్లో మనకి ఏమైనా అవసరమైతే తీసుకుందాం, లేదంటే ఎవరు వింటున్నారో వాళ్ళు అవసరమైతే అది తీసుకుంటారు. కానీ మనం ఈరోజు ఇంకా నేర్చుకోవాల్సింది ఏంటంటే మనం మాత్రము ఎడతెగని ప్రార్థన చేయాలి, పట్టుదల కలిగి ప్రార్థన చేయాలి. అనీతిమంతుల కొరకు చేయాలి, అనీతిమంతుల కొరకు చేయాలి, క్రైస్తవుల కొరకు చేయాలి, క్రైస్తవేతరుల కొరకు కూడా చేయాలి. అదిగో దుష్టుడు అనబడిన యెరోబాము లాంటి వాళ్ళ కొరకు, రాజుల కొరకు, ఎలాంటి వారైనా మనము ఆయా సమయాలలో మనం రెస్పాండ్ అయ్యి ప్రార్థన చేయాల్సిన అవసరత. ఇప్పుడు మరి 7 రోజులు ఉపవాస ప్రార్థనలు కాబట్టి ఇదే అంశాన్ని కంటిన్యూ చేయాలి కాబట్టి ఇంకా ప్రార్థనలో డెప్త్లోనికి వెళ్ళడానికి ఇవన్నీ చెప్తున్నాను అంతే నేను. మరి ఈ మాటలన్నీ కూడా మనం జ్ఞాపకంలో పెట్టుకుందాం. నశించిపోతున్న వాళ్ళ గురించి కానీ, ఎవరైనా మనకు రిక్వెస్ట్ ఇచ్చినప్పుడు కానీ పట్టుదల కలిగి ప్రార్థన చేసే ఆత్మ మన అందరి మీదకి దిగి వచ్చునుగాక. ఎలా ప్రవర్తించాలి, ఏం చేయాలి, ఎలా ప్రార్థించాలి, పరిశుద్ధాత్మ దేవుని యొక్క గైడెన్స్ మనం తీసుకోవాలి. ఒకవేళ ఇప్పటికే ఇటువంటి పాపంలో కానీ, ఇటువంటి శాప మాటలతో కానీ ఎవరైనా యూట్యూబ్లో కానీ ఇక్కడ కూర్చున్నా కానీ మాట్లాడి ఉండుంటే, మీ ఇంట్లోకి శాపం వచ్చి ఉంటే సేవకుని దగ్గర దేవుని దగ్గర వాళ్ళు ఒప్పుకోలు చేసుకొని ఏం చేయాలా, మా కొరకు ప్రార్థించండి, మేము విడుదల పొందుకోవాలని అడిగినప్పుడు దేవుడు తప్పకుండా ఆ తాపకరమైన సర్పములు కరిచిన వారిని స్వస్థపరిచినట్లే ఎండిపోయిన చేయగలవానిని ఈ యొక్క సేవకుడు ప్రార్థించగా ఆ చేతిలోనికి జీవము పోయినట్లే దేవుడు ఖచ్చితంగా వారిలోనికి అది పంపించునుగాక. ఈ కొన్ని మాటలు దేవుడు మన వినికిడిలో దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడవైన తండ్రి, మహోన్నతుడవైన దేవ, సర్వోన్నతుడా, సర్వాంతర్యామి, నీకు వందనాలు. సర్వశరీరులకు దేవుడా, ఇంకా చాలా అంశాలు బైబిల్ గ్రంథంలో ఉన్నాయి, కానీ ఈ రోజుకి సరిపడా మేము 3 విషయాల్ని ధ్యానం చేశామయ్యా. దీని ద్వారా మీరు మాతో మాట్లాడినందుకు వందనాలు నాయనా. మాకు కూడా మేము ఎవరి కొరకు ప్రార్థించాలి, ఎలా ప్రార్థించాలి, అసలు ఎందుకు మేము ఇక్కడ ఉన్నాం, సంఘము పవర్ఫుల్గా ఉందా లేకపోతే నాయన నిర్జీవ స్థితిలో ఉందా, ప్రార్థించగా కార్యాలు అక్కడ జరుగుతున్నాయా, ప్రజలు సంఘాన్ని ఆశ్రయించగలుగుతున్నారా అనే విషయాలు మేము ధ్యానం చేసి ఉన్నాం ప్రభా. నాయన ఆత్మ సంఘముగా మా సంఘాన్ని ఉంచినందుకు వందనాలు. అనేకుల కొరకు ప్రార్థించే వారుగా మమ్మల్ని ఇంకా ఆయుధాలు ధరించుకున్న వారుగా మమ్మల్ని ఇంకా నా తండ్రి నింపండి, బలపరచండి, మా నడుములను బలపరచండి నాయనా. నీ కృప ద్వారా ఇంకా ప్రార్థనా వీరులుగా మమ్మల్ని తయారు చేయండి. అనేకుల కొరకు మేము మొర్రపెట్టుచున్నాము తండ్రి. మాకెవరైతే నాయన రిక్వెస్ట్లు ఇచ్చారో, యూట్యూబ్ మెసేజెస్ ద్వారా క్రిందని ఎవరైతే రిక్వెస్ట్లు రాశారో వారందరి కొరకు కూడా మేము మొర్ర పెట్టుచున్నాము తండ్రి. ఇటువంటి ప్రార్థనల ద్వారా విడుదల పొందిన ప్రతి వారిని బ్లెస్ చేయండి, విడిపించండి నాయన. ప్రార్థన రిక్వెస్ట్ అడిగిన ప్రతి వారిని కూడా జ్ఞాపకం చేసుకోండి. అనారోగ్యం గలవారు నాయన, ఎండిన స్థితిలో ఉన్న వారిని దర్శించండి దేవా, దర్శించండి దేవా, సహాయం చేయండి ప్రభా, కృప చూపించండి. ఇదిగో మా జీవితాలు ఎండిపోయినాయి, మా బ్రతుకులు పాడైపోయినాయి అన్నప్పుడు దేవా, నీవు ఎలాగైతే ఇజ్రాయేలీలతో నీవు మాట్లాడి ఆ సమాధులను మరలా నేను తెరవచేతును అన్నావో, అలాగే వారి జీవితాలను మరలా బాగు చేయండి తండ్రి. ఆత్మకార్యాలు జరిగించమని నీ కృపగల హస్తానికి వినుచున్న వారందరినీ అప్పగించుకుంటూ నజరేయుడైన యేసయ్య నామంలో ఈ యొక్క వర్తమానము, ఈ ప్రార్థన, మేము చేస్తున్న యాచనలు, ప్రార్థనలు అన్నీ కూడా మీ సన్నిధికి సమర్పిస్తూ మిక్కిలి వినయముగా అడిగి ప్రార్థించి వేడుకొని పొందుకొని ఉన్నాము మా ప్రియ పరలోకపు మా తండ్రి. God bless you.